Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. జీవితంలో కొన్ని ప్రత్యేకమైన విజయాలను సాధించటానికి మీకు ఓపిక, శ్రమ, సమయానికి విలువ ఇవ్వటం ఎంతో ముఖ్యం తల్లి. ఓపికగా ఉండటం వలన మీకు ఎదురయ్యే అన్ని అవాంతరాలను అధిగమించగలుగుతారు. మీ శ్రమ ఫలితంగా మీరు సాధించే విజయం కేవలం గెలుపు మాత్రమే కాకుండా చరిత్రలో నిలిచిపోయే గొప్ప సందర్భం అవుతుంది కూడా. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.